புதிஜம்னல் <San> வயசாருஷையாஷையா <San> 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 మధ్య డబ్బు లావాదేవీ జరిగింది అని సాక్ష్యాలున్నాయని కూడా సిబిఐ చెప్తున్నా కూడా ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నానకు చావుకి కారణమైన అవినాష్ రెడ్డి గారిని కాపాడటమే కాకుండా ఇప్పుడు మళ్లీ అవినాష్ రెడ్డి గారికే టికెట్ ఇచ్చారు అంటే మళ్లీ హంతకులే గెలవాలి మళ్ళీ హంతకులు వాళ్ళ అధికారాన్ని వాడుకొని వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి మళ్ళీ ఇలాంటి హత్య చేసిన వాళ్ళు హత్య చేపించిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి ఒకసారి ఆలోచన చేయండి రెడ్డి గారికి న్యాయం చేయాల్సిన సమయం వచ్చింది ఒకవైపు నేను నిలబడ్డాను ఒకవైపు అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఒకవైపు అవినాష్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు మీకు ఎంపీగా మీకు సేవ చేసేవాళ్ళు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నా నన్ను గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి న్యాయాన్ని గెలిపించండి వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది మీ ఎంపీగా మీరు ఎంపిక చేసుకున్న ఎంపీగా నేను మీ బిడ్డనైతా నేను మీ బలమైతా మీరు ఆశీర్వదించండి నేను ఇక్కడే ఉంటా నా జీవితాన్ని మీకు అంకితం చేస్తా మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మీ అందరి ఓటు ఆశీర్వాదం ప్రేమ అభిమానం అన్ని అడుగుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డ విశ్వసిస్తుంది